మోర్ నియోజకవర్గం ఆల్సో డెవలప్మెంట్ వేణుకన్ అని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే, నా నియోజకవర్గం నేను డెవలప్ చేస్తున్నా, డెవలప్ చేస్తున్నప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు అడ్డం పడుతున్నారు కాబట్టి అడ్డం పడకుండా మీరు చూడండి, నేను ఈ పెట్టేది అది ఒక ఇండస్ట్రీ పార్క్ పెడుతున్నా తప్ప నేను ఏది ఫార్మా గిర్మా నేను అలాంటిది ఏం పెట్టడం లేదు. ఇండస్ట్రీ పార్క్ గురించి 1కి 6% రెట్టింపు నేను ఇస్తున్నా. వాళ్ళు అరెస్ట్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళకు ఒక గుంట కూడా జాగ లేదు, అలాంటి వాళ్ళకే అరెస్ట్ చేసిండ్రు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తప్పేం లేదు కాబట్టి వాళ్ళు ఇట్లా చేస్తున్నారు కాబట్టి నేను డెవలప్మెంట్ చేస్తున్నా తప్ప నాకు వేరే ఉద్దేశం లేదని మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అంటే మిమ్మలను రిక్వెస్ట్ చేసి మేము కూడా డెవలప్మెంట్ చేయాలి తప్ప మాకు వేరే అవగాహన ఏం లేదని చెప్పి మీకు ఇవ్వడం జరుగుతుంది. అంతేనా సబ్జెక్టు? మళ్ళా
ఓకే, ఈరోజు జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్ పెద్దలు హుస్సేన్ నాయక్ గారికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా ఒక ఇండస్ట్రియల్ కారిడార్ కోసం 1350 ఎకరాలు అక్విజిషన్ చేస్తుండగా 700 ఎకరాలు ఆల్రెడీ అక్విజిషన్ అయ్యింది. చాలామంది స్వచ్ఛందంగా ల్యాండ్ అప్పచెప్పడం జరిగింది. 600 ఎకరాలు 3 గ్రామాల్లో పోలేపల్లి, హకీంపేట్, అదేవిధంగా ఆ విలేజ్ పేరుంది ఈ లగచర్ల, ఈ 3 గ్రామాల్లో రిమైనింగ్ ల్యాండ్ అక్వైర్ చేయాల్సిన అవసరం ఉండగా అక్కడ అమాయకమైన గిరిజన జనాన్ని మరి వాళ్ళు స్వతహాగా ఇచ్చే క్రమంలో ఉండగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు అభివృద్ధి నిరోధకులుగా మరి ప్రతి దాంట్లో ప్రభుత్వం ఏర్పడ్డ, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ 10 నెలల్లో డిఎస్సి నియామకాల దగ్గర అదే అడ్డంకి, గ్రూప్ 1 నియామకాల దగ్గర అదే పంచాయతీ, ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ దగ్గర అదే పంచాయతీ. గతంలో టీఆర్ఎస్ నాయకులు చేసిన దౌర్జన్యాలన్నీ మేము వివరిస్తూ మరి అమాయకమైన గిరిజన ప్రజానీకాన్ని కాపాడుకునే ఒక దిశలో జాతీయ చైర్మన్ మెంబర్ గారు, కమిషన్ మెంబర్ గారు దాని మీద గిరిజనులను కాపాడుతూ మరి అభివృద్ధి నిరోధకులుగా నిలబడ్డ టీఆర్ఎస్ నాయకులు ముఖ్యంగా కేటీఆర్, కేసీఆర్ కుటుంబం మరి వారి అరాచకాలని కంట్రోల్ చేయాలా, రాష్ట్రంలో వారి దోపిడీ అంటే గతంలో వారు చేసిన దోపిడీ మీద కూడా తప్పకుండా యాక్షన్ తీసుకోవాలని హుసేన్ నాయక్ గారిని మేము కోరుకుంటున్నాం. Thank you.
సరే పెద్దన్న, మీకు చెప్పేదంటే సరే మీ వినతి పత్రం మీరు ఇచ్చి జరిగింది. సో నాకు కొన్ని కంప్లైంట్ రావడం జరిగింది. అక్కడ ఏందో చూద్దాం. నాకు పైనుండి చైర్మన్ గారు, ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు మినిస్టర్ చెప్పడం జరిగింది. నాకు కూడా కొన్ని.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.